హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా యూట్యూబ్లో మానిటైజేషన్ అయిందా? మీ వీడియో మీద యాడ్స్ వస్తున్నాయా? యాడ్స్ రాలేదంటే ఒక చిన్న సెట్టింగ్ చెప్తాను, వీడియో చూడండి. యాక్చువల్గా నేను ఇంకొక one week yeah one week అంతా త్రీ మంత్స్ కంప్లీట్ అవుతుంది ఛానల్ ఓపెన్ చేసి. టూ మంత్స్కి అంతా మానిటైజేషన్ అయిపోయింది, టోటల్ మానిటైజ్ అయిపోయింది. బై గాడ్ గిఫ్ట్ అనుకోవాలి. సో మొత్తం total verification also, total Google pin verification, bank, extra extra U S tax అంతా అయిపోయింది. సో రెండు వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత నాకు అసలు యాడ్ రావట్లేదు, చాలా బాధ అయిపోయింది. ఏంట్రా ఇది, మానిటైజేషన్ అయిపోయింది, యాడ్స్ రావట్లేదు, యాడ్స్ వస్తేనే కదా మనకు రెవెన్యూ వస్తుంది యూట్యూబ్ ఛానల్లో ఎవరికైనా సరే. సో దానికోసం సెర్చ్ చేస్తే నాకు ఒక లింక్ దొరికింది. దాని ద్వారా చాలా సింపుల్ సెట్టింగ్ ఏంటంటే, జనరల్గా మనకు యూట్యూబ్కి సంబంధించింది ఒక వైటీ క్రియేటర్ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. చాలా ఈజీ ఇంటర్ఫేస్, చాలా బాగుంటుంది. చాలా ఎంత ఈజీగా ఉంటుందంటే కొంతమందికి సెట్టింగ్స్ తెలియకపోయినా తక్కువ, అంటే అందరికీ సెట్టింగ్స్ ఎక్కువ తెలియవు. కొన్ని యాప్స్ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఎడిటింగ్ చేయడానికి. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసే అంత ఫ్రీగా ఉంటుంది దాన్ని ఇంటర్ఫేస్. సో నేను వీడియో I mean నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినప్పటి నుంచి దాంట్లోనే వీడియోస్ అనేది నేను క్రియేట్ చేసేవాడిని, అప్లోడ్ చేసేవాడిని. సో అలా అని చెప్పి మానిటైజ్ ఇంకా మీకు చెప్పాను కదా, మానిటైజేషన్ అయిపోయింది, ఇంకా కంపల్సరీ ఎట్లయినా ఒక హ్యాపీ మూడ్ ఉంటుంది. అరే ఒక మంచి వీడియో పెట్టాలి, ఆ వీడియో మనం మానిటైజ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసిన తర్వాత యాడ్స్ రావాలి కంపల్సరీ. యాడ్స్ వస్తేనే మనము ఇంత ఎఫర్ట్ పెట్టి మనం ఇంత కష్టపడి మానిటైజ్ అయ్యి వచ్చినాము, యాడ్స్ అనేది మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మనకు రెవెన్యూ రావాలంటే కంపల్సరీ వీడియో మీద యాడ్స్ అనేది ఉంటేనే మనకు రెవెన్యూ వస్తుంది. సో నేను మాలియాకి వెళ్ళాను, మాలియాకి వెళ్ళేసి ఒక రెండు వీడియోలు అప్లోడ్ చేశాను గోల్డ్కి సంబంధించి అని చెప్పేసి. మై అలాగే మాలియాలో కువైట్లో ఉంటాను నేను, ఆ మాలియాలో సరౌండింగ్ అని చెప్పేసి రెండు వీడియోలు చెప్పాను. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చాలా బాధ కలిగింది నాకు, అస్సలు యాడ్ రాలేదు. అరే ఏంటి ఇది, మనం ఏదైనా సెట్టింగ్ ఏదైనా ప్రాబ్లం చేసామా ఏంటి, ఎట్లా ఎందుకు యాడ్ రాలేదు అంటే మానిటైజేషన్ ఏదైనా మనం ప్రాబ్లం చేసినామా, కరెక్ట్గా తెలియదా ఎట్లా అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడ్డాను. యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే నాకు ఎక్కడ కానీ తగలేని ఒక్క వీడియో మాత్రం దానికి సంబంధించింది, కొత్తగా ఎవరైనా మానిటైజ్ చేసుకున్న వాళ్ళకి వీడియో వస్తుందా లేదా అని చెప్పేసి ఒక వచ్చింది. దాన్ని చూస్తే నాకైతే ఆ విషయం చెప్తే ఆ బ్రదరు అస్సలు నమ్మబుద్ధి కాలేదు. అసలు నేను చెప్పినా కూడా మీకు సిల్లీ అనిపిస్తుందేమో, నేను అలాగే అనుకున్నాను. బట్ దాన్ని ఫాలో అయ్యేసి నేను వీడియో ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియోకి యాడ్ వచ్చింది. అదేంటంటే మనం వైటీ క్రియేటర్లో అది ఎందుకో తెలియదు, బట్ ఆ సాఫ్ట్వేర్ ఎందుకో యాక్సెస్ అవ్వట్లేదు. దాంట్లో ఎడిట్ చేసిన వీడియోకి అయితే యాడ్ రాలేదు. రెండు వీడియోలు నేను పెట్టి చూశాను. తర్వాత గోల్డ్ వీడియో ఈ మాల్య అని చెప్పే కదా, అది కూడా రాలేదు. సో ఆ రెండు వీడియోలు రాలేదు. తర్వాత నేను రీసెంట్గా మా బాబా కార్ సర్వీస్ చేయించడానికి వెళ్ళాను. ఇక్కడ ఇంత అమౌంట్ ఉందా అని చెప్పేసి ఒక వీడియో చేసి పెట్టాను, కానీ చూడండి దానికి యాడ్ వస్తుంది. సో ఆ వీడియో వచ్చి నేను కైన్ మాస్టర్లో వీడియో అప్లోడ్ చేశాను, I mean edit చేసి అప్లోడ్ చేశాను, దానికి యాడ్ వచ్చింది. నా అసలు మీరు చెప్తే నమ్మరు, అసలు దాంట్లో చేసినా దీంట్లో చేసినా దానికి డిఫరెన్స్ ఏంటి, యాడ్కి దానికి సంబంధం లేదనుకుంటారేమో. సో నేను నమ్మలేదు. అదేవిధంగా దీంట్లో చేసిన వీడియోకి అయితే యాడ్ రావట్లేదు, మేబీ అది సాఫ్ట్వేర్ ప్రాబ్లం నాకు తెలియదు. కైన్ మాస్టర్లో కైన్ మాస్టర్ ఉంది కదా, దాంట్లో ఎడిట్ చేసిన తర్వాత నాకు వీడియో యాడ్ వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ట్రై చేయండి. What ever InShot కానీ ఇంకొక చాలా యాప్స్ ఉంటాయి, నాకు దాని గురించి తెలియదు. వేరే అదర్ యాప్లలో ఒకసారి ఎడిట్ చేసి మీరు చూడండి. ఇంతకు ముందు వీడియోకి వైటీ వైటీ దాంట్లో క్రియేట్ చేసి అప్లోడ్ చేసిన దానికి యాడ్ రాలేదు కదా, వేరే యాప్లో ట్రై చేసి అప్లోడ్ చేయండి, దానికి యాడ్ వస్తుంది ఖచ్చితంగా, మీరే మీకే తెలుసుకుంది తెలుస్తుంది మీకు. సో ప్లీజ్ ఈ విషయం ఇన్ఫర్మేషన్ మీకు చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది ఆ వీడియో అతను పెట్టిన వీడియో చాలా ఎంతమందికి చేరుంటో నాకు తెలియదు, తెలుసుంటుంది. చాలామంది కష్టపడి కొత్తగా మానిటైజ్ చేసుకొని వీడియో అప్లోడ్ చేసి యాడ్స్ రావడం చాలా బాధపడుతుంటారు. నేను ఆ విషయం నేను ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు తెలియజేద్దామని ఈ విషయం చెప్తున్నాను. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.